జీఎస్టీ ఆడిట్ల సమయంలో వస్తున్న నోటీసులు, వ్యత్యాసాలపై వ్యాపారులకు స్పష్టత అవసరం. ప్రస్తుతం అనేక మందికి డిపార్ట్మెంట్ నుండి డిఆర్సీ సున్నా ఒకటి రికన్సిలియేషన్, స్క్రూటినీకి సంబంధించిన నోటీసులు జారీ అవుతున్నాయి. ఈ నోటీసులు ఎక్కువగా జీఎస్టీఆర్ మైనస్ ఒకటి, జీఎస్టీఆర్ మైనస్ మూడులో డిక్లేర్ చేసిన అవుట్వర్డ్ సప్లై టర్నోవర్ మరియు వార్షిక రిటర్న్ జీఎస్టీఆర్ మైనస్ తొమ్మిదిలో చూపిన టర్నోవర్ మధ్య ఉండే వ్యత్యాసాలపై ఆధారపడి ఉంటాయి. ఆడిటెడ్ బ్యాలెన్స్ షీట్ ప్రకారం డిక్లేర్ చేసిన టర్నోవర్లో ఎగుమతులు, జీరో రేటెడ్ సప్లైలు, accounting adjustments, write backs, scrap sales, drawbacks, bank వడ్డీ వంటి అంశాలు కూడా కనిపిస్తాయి. అయితే ఇవన్నీ ట్యాక్సబుల్ సప్లై కిందకు రావు కాబట్టి జీఎస్టీ రిటర్నుల్లో రిఫ్లెక్ట్ కావు. కంపెనీస్ యాక్ట్ ప్రకారం ఇవి ఇన్కంలో చూపించాల్సి వస్తుంది కానీ జీఎస్టీ రిటర్న్లో చూపనవసరం లేదు. ఈ వ్యత్యాసాన్ని సరిచూడటానికి వ్యాపారులు రికన్సిలియేషన్ స్టేట్మెంట్ సిద్ధం చేయాలి. ఏ అంశాలు ట్యాక్సబుల్ సప్లై కిందకు వస్తాయో, ఏవి కేవలం బ్యాలెన్స్ షీట్లో ఇన్కమ్గా మాత్రమే ఉంటాయో స్పష్టంగా చూపించాలి. ఉదాహరణకు, ఎగుమతి సప్లైలు, ఎస్జెడ్ యూనిట్లకు సరఫరాలు, బ్యాంక్ వడ్డీ, రైట్ బ్యాక్స్, డ్రాబ్యాక్స్ వంటి అంశాలు వార్షిక రిటర్న్లో ఉండకపోవచ్చు. అధికారులు పరిశీలనలో ఇలాంటి వ్యత్యాసాలను గమనిస్తే నోటీసులు ఇస్తారు. కానీ వ్యాపారులు సరైన రికన్సిలియేషన్ రిపోర్ట్, ఆడిటర్ సర్టిఫికేట్తో సమాధానం ఇస్తే డిమాండ్ డ్రాప్ కావచ్చు. సరైన పద్ధతిలో వివరించబడిన కేసులు అధికారులు అంగీకరించే అవకాశం ఉంటుంది. అందువల్ల జీఎస్టీ ఆడిట్ సమయంలో ఇలాంటి సమస్యలు ఎదురైనప్పుడు వ్యాపారులు ఆందోళన చెందకుండా సరైన రీతిలో రికన్సిలియేషన్ చేయడం, అవసరమైతే కన్సల్టెంట్ సహాయం తీసుకోవడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు.